హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఇట్లా చూద్దాం. దయచేసి అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ యొక్క న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మంగళగిరి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో వసూలు రాజ్యం. ఆ ఈ గిట్లా తయారయ్యారేం రా నాయన, మొత్తం వసూళ్ళకే పడతా ఉన్నారు. మీకేమైనా డ్యూటీలు చేయాలని ఉందా లేదా చిత్తశుద్ధితో పనిచేయరు జరా? పేదలను ఎందుకట్లా పీడ్చుకు తింటున్నారు పేద ప్రజలను? ఆ జాగాను జాగా కొనుక్కొని ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని నానా తంటాలు పడతారు. మళ్ళీ మీ దగ్గరికి వచ్చినాక మీదో వేసాం ఏం వస్తున్నారు నాయన, బొంద మీద వేసుకొని పోతారా ఏం పైసలు? రీతి రివా ఏం డ్యూటీలు చేస్తున్నారు, ఏం రిజిస్టర్లు మీరు అసలు? ఉసురు ముడతారా నాయన మీకు? పేద ప్రజలను పీడ్చుకు తింటే ఎట్లా, ఏమనుకుంటున్నారు మీరు అసలు? ఖచ్చితంగా ఈ సబ్ రిజిస్టార్ల మీద ఒక చర్య తీసుకొని ఏసీబీ అధికారులు వీళ్ళపైన ఒకసారి నజర్ పెట్టి వీళ్ళని సస్పెండ్ చేయాలి, ఇంటికి పరిమితం చేయాలి వీళ్ళని. మీ దగ్గర ప్రజలారా మేము చెప్తా ఉన్నాము, స్థానికంగా ఇట్లా సబ్ రిజిస్టర్లు ఎవ్వరు వసూలు చేసినా, అక్రమంగా మిమ్మల్ని పీడించినా, అక్రమంగా డబ్బులు దండుకున్నా కానీ మీరు బాజాప్తా మీడియా ముందుకు వచ్చి ఎప్పుడు వీళ్ళ కథ ఏందో మేము చూస్తాం, సబ్ రిజిస్టర్ల కథ ఏందో మేము చూస్తాం, ఇంట్లో కూర్చోబెడతాం మిమ్మల్ని. సబ్ రిజిస్టార్ ప్రవర్తనపై ప్రజల ఆందోళన. అక్రమ వసూళ్లలో పిహెచ్డి చేసిన మంగళగిరి ఏఎస్ఆర్ఓ. మంగళగిరి అక్రమ వసూళ్లకి ఆ పుట్టిల్లుగా సబ్ రిజిస్టార్ కార్యాలయం విరాజిల్లుతుంది అని గుంటూరు జిల్లాలో గుసగుసలు. వినడానికి వింతగా అనిపించినా తప్పదు. వినక అక్రమ వసూళ్లకి పాల్పడుతున్న ఎస్ఆర్ఓ ఎస్ఆర్ఓపై వార్తా కథనం ప్రచురిస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అంటూ బెదిరింపులు, బెంబేళ్ళు. ఎవరికి బెదిరిస్తారు, ఎవరికి బెంబేళ్ళు? కొమ్ములు న్యాయం మీదకే చూసిపడ్డరా మీరు? సబ్ రిజిస్టార్ మీరు అక్రమంగా పైసలు వసూలు చేసుకుంటా మీకు అదేందో చెప్తాం ఆ గురించి. ప్రజలారా, ఎవరెవరైతే పైసలు మీరు ఇచ్చినా సబ్ రిజిస్టర్లకు అక్రమంగా వాళ్ళు ఎట్లా డిమాండ్ చేసారో మీరు బాజాప్తా మీడియా ముందుకు రండి. మా దగ్గర కూడా కొన్ని విజువల్స్ ఉన్నాయి, మేము కూడా ప్లే చేస్తాము. మీరు కూడా ప్రజలు ఎవరైతే డబ్బులు తీసుకున్నారో సబ్ రిజిస్టర్ ఆఫీసుల కాడ రిజిస్ట్రేషన్ల కోసం మీరు బాజాప్తా ముందుకు రండి, లైన్ కడతారు. ఒక చేతితో చేసిన మంచి పని ఇంకో చేతికి తెలియకూడదు అంటారు ఆ పెద్దలు. కానీ ఇక్కడ అక్రమ వసూలు తన కంటి ముందే జరిగిన నాకు ఏంటి సంబంధం అంటున్నా ఆ sub registrar. Mangalagiri sub registrar కార్యాలయంలో పిండి కొద్ది రొట్టె అన్నట్లు ఫైల్ని బట్టి రేటు ఫిక్స్ చేస్తున్నట్లుగా విశ్వసనీయ సమాచారం. మంగళగిరి సబ్ రిజిస్టార్ కార్యాలయంలో సిబ్బంది చేతివాటం అధికంగా ఉంటుందని జిల్లాలో గుసగుసలు.
మంగళగిరి సబ్ చూడు ఇట్లా కలెక్షన్ చేస్తూ ఉంటారు అనమాట మెల్లమెల్లగా. మంగళగిరి సబ్ రిజిస్టార్ కనుసన్నల్లో జోరుగా హుషారుగా కాసుల దందా అన్నట్టు మొత్తం వీళ్ళ ఫోన్ పేలు వీళ్ళు అన్ని చెక్ చేస్తే మొత్తం అంతా బయటపడుతుంది. తీగలాగితే డొంకంత అన్నట్టు మొత్తం అంతా చరిత్ర అంతా బయటపడుతుంది. చెప్తాం ఎట్లా చేయాలి, ఏమేమి చేయాలి, ఏమేమి ఉన్నాయో మేము కూడా తీసుకొస్తాము, ఏడ పెట్టాలి ఆడనే పెడతాము. యోగాంధ్ర గిన్నీస్ రికార్డు స్పందించిన ప్రధాని మోడీ, ఆ సీఎం చంద్రబాబు. ఆ విశాఖ వేదికగా జరిగిన యోగాంధ్ర కార్యక్రమం గిన్నీస్ వరల్డ్ రికార్డు సాధించింది. ఆ దీనిపై ప్రధాని మోడీ, ఏపీ ఆ సీఎం చంద్రబాబు స్పందించారు. యోగా ప్రజలకు మరోసారి ఏకం చేసిందని ఆ ప్రధాని మోడీ అన్నారు. యోగాను తమ జీవితంలో భాగం చేసుకోవాలనే ఆ ఉద్యమాన్ని బలోపేతం చేసినందుకు ఏపీ ప్రజలను అభినందిస్తున్నారు. విశాఖలో జరిగిన యోగాంధ్ర కార్యక్రమం చాలా మంచిది, ఆ ఆరోగ్యంగా ఉంచేందుకు ప్రేరేపిస్తుందని అన్నారు. వాస్తవం ఇది. ఈనాడు యోగాంధ్ర ఏదైతే మనం మొన్న విశాఖలో చూసినట్టుగా బీచ్లో కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా గొప్పతనంగా మనం భావించుకోవాలి. యోగా పైన ప్రజలకు అవగాహన రావాలి. యోగా అంటే ఏంటి అసలు, యోగా ఎందుకు చేయాలి, యోగా వల్ల బెనిఫిట్స్ ఏంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఖచ్చితంగా యోగాని రోజు ఒక హాఫ్ అన్ అవర్ ప్రజలారా మీరు కేటాయించండి. సమయాన్ని కేటాయిస్తే ఆ యొక్క బెనిఫిట్స్ మీకు అర్థమవుతుంది. హెల్త్ ఇష్యూస్ పైన మీరు ఫోకస్ చేయండి. ఈనాడు ఏదైనా అల్పంగా డాక్టర్ దగ్గర కాదు, మనంతలో మనం సాల్వ్ చేసుకునే విధంగా చాలా ఉంటుంది యోగా ద్వారా. కాబట్టి మానసికంగా, శారీరకంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉండాలంటే యోగాని ఫాలో అవ్వండి. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి ఆ విజయం ఇది చంద్రబాబు అంటున్నారు. ఒక లక్ష్యం కోసం ఐక్యంగా ఉన్నప్పుడు మనం ఏం సాధించగలమో తెలిపేందుకు గిన్నీస్ రికార్డు ఒక నిదర్శనమని ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. అంతర్జాతీయ యోగా డే నిర్వహణ ద్వారా ఏపీ సాధించిన ప్రపంచ రికార్డు రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి విజయం అన్నారు. ఈ అద్భుత ఘనతను సాధ్యం చేసిన ప్రతి ఒక్కరికి సీఎం కృతజ్ఞతలు తెలిపినట్టుగా మనం చూసుకోవచ్చు. బీఆర్ హై స్కూల్లో అడ్మిషన్ ముగిశాయని బోర్డు, మంత్రి లోకేష్ పోస్ట్. రెండున్నర శతాబ్దాల చరిత్ర ఉన్న నెల్లూరు విఆర్ హై స్కూల్ను పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలతో అభివృద్ధి చేసిన మంత్రి ఆ పొంగూరు నారాయణను మంత్రి లోకేష్ అభినందించారు. రెండున్నర శతాబ్దాల చరిత్రను ఉన్న నెల్లూరు విఆర్ హై స్కూల్ను పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలతో అభివృద్ధి చేసిన మంత్రి పొంగూరు నారాయణను మంత్రి లోకేష్ అభినందించారు. నారాయణ ఆ పట్టుదలతో పూర్తి స్థాయి డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్, అత్యాధునిక హంగులతో తాను ఆ చదువుకున్న స్కూల్ను అభివృద్ధి చేశారని చెప్పారు. గత ప్రభుత్వం నిర్వహించలేక ఆ మూసివేసిన ఈ స్కూల్లో ప్రస్తుతం అడ్మిషన్స్ ముగిశాయని బోర్డు పెట్టడం మార్పునకు నిదర్శనమన్నారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ కోసం గత ఏడాది కాలంగా తాను చేస్తున్న కృషికి నారాయణ సహకారం ప్రశంసనీయమని తెలిపారు. ఈ మేరకు మంత్రి లోకేష్ అడ్మిషన్ ముగిశాయని విఆర్ హై స్కూల్ పెట్టిన బోర్డును ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక మనం చూడాలి, మన తెలంగాణలో చూడాలి ఎట్లుంటుందో. అక్కడ పోరగాళ్ళే గతి ఉండరు అనమాట. టీచర్లు చక్కగా ఉండరు ఆడ, అలా మౌలిక బాత్రూమ్ చక్కగా ఉండే, నీళ్ళు ఉండే, బోర్డులు గతి ఉన్నాయి, చాక్పీసులు గతి ఉన్నాయి, చెట్ల కింద కూర్చోబెడతారు. ఒకటే క్లాస్లో నాలుగైదు తరగతుల పోరగాళ్ళను కూర్చోబెడతారు. గేట్కి ఫుల్ అవుతుంది, అడ్మిషన్స్ ఫుల్ అని ఇది చూసి నేర్చుకోండి జర.
పోరగాళ్ళకి చదువుకుందామంటే కదా పైసలు. ఇలా ప్రైవేట్ స్కూల్లో వేస్తున్నారు, గవర్నమెంట్ స్కూల్ చక్కగా లేక. దయచేసి ప్రభుత్వాలు పట్టించుకోవాలి, పిల్లల జీవితాలను మార్చాలి. ప్రభుత్వ బడులకి ఈనాడు మంచిగా ఏది పూర్తి స్థాయిలో శంకుస్థాపనలు చేసి నూతన భవనాలను నిర్మించి మంచి టీచర్లను పెట్టి పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా కొనసాగాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ మొత్తం కార్పొరేట్ అయిపోయినాయి, సంపాదించే పైసలు మొత్తం ఆడ ఆడనే పెట్టాలి. ఇట్లా సంసారం ఎట్లా నడుస్తుంది, ఏం కథ? ఖచ్చితంగా ప్రైవేట్ బడులపైన చిత్తశుద్ధితోని నాయకులు పనిచేయాల్సిందిగా కోరుతాను. సో ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు మన <coughs> సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.